ఏం నారాయణ ఉన్నట్టు మేము గుర్తుకొచ్చాం ఎంత అధికారం మీద నా భూమి రాత్రికి రాత్రి మీ పేరు మీద రిజిస్టర్ చేయించుకుంటారా ఉండరా భలే నిరూపించుకో నిరూపించుకుంటా కోర్టులోనే నిరూపించుకుంటా కోర్టులు లేవమ్మాయరు నల్ల కోట వేసుకుని కోర్టుకు వచ్చినట్టు వచ్చేసాడు చెప్పలేదా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని కొత్తగా ఒకటి వచ్చింది మేమే తెచ్చాం రిజిస్టర్ ఆఫీసర్ అని ఒకడు ఉంటాడు అక్కడ ఈ భూమి నీది అని నువ్వు నిరూపించుకోవాలి అక్కడే నిరూపించుకుంటా ఆ టీఆర్ఓ ఎవరో కాదమ్మా గవర్నమెంట్ పెట్టినోడే అంటే ఎవరు మాట వింటాడు గవర్నమెంట్ మాటే వింటాడు కాబట్టి మంచిది ఇంతకు మించి నువ్వేమీ చేయలేవు అవటల్ పడుతునట్ ఉన్నాయి ఫ్యాన్ ఏమంటావా ఐదేళ్ళుగా వేసింది చాలయ్య నాకున్నది ఒక బిడ్డ ఇదిొక్కటే ఇదిొక్కటే ఆధారం నీ ఇష్టం ఎర్రి పప్పా అయ్యో అది తిట్టు కాదమ్మా మా వాడకు భాషలో ఎర్రి పప్పా అంటే బుజ్జి నాన్న అనే అర్థం నిరూపిస్తాడంట నిరూపిస్తాడు మనం ఏమీ చేయలేమా సార్ ఒకటి చేయగలం ఒక్కటి చేయగలం